నమస్కారం ఫ్రెండ్స్, అందరికీ ముందుగా డెబ్బై ఏడో గణతంత్ర దినోత్సవ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. Welcome back to our channel. ఈరోజు మన దేశానికి చాలా పెద్ద రోజు. ప్రతి గల్లీలో జెండా వందనాలు, స్కూళ్లలో పాటలు, టీవీల్లో ఢిల్లీ పరేడ్స్. ఆ వైబే వేరు కదా. అయితే చాలా మందికి ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది, ఆగస్టు పదిహేనుకి జనవరి ఇరవై ఆరుకి తేడా ఏంటి అని. అసలు మన రాజ్యాంగం అంటే ఏంటి? ఈ రెండు వేల ఇరవై ఆరు రిపబ్లిక్ డే స్పెషాలిటీ ఏంటి? ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. Independence Day versus Republic Day తేడా ఏంటి? మనం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున బ్రిటీష్ వారి నుంచి స్వేచ్ఛను పొందాం. అప్పుడు మనకి స్వాతంత్ర్యం వచ్చింది, ఇండిపెండెన్స్ డే. కానీ దేశాన్ని ఎలా నడపాలి, మన రూల్స్ ఏంటి అనేది అప్పుడు లేదు. మనకంటూ ఒక సొంత చట్టం, ఒక రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజే ఈ జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై. ఆ రోజు నుంచే మనం ఒక గణతంత్ర దేశంగా మారాం. అంటే మనల్ని పరిపాలించే నాయకుడిని మనమే ఎన్నుకునే హక్కు మనకు వచ్చింది. అందుకే ఈ రోజును మనం అంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం. రాజ్యాంగం వెనుక ఉన్న కష్టం. ఫ్రెండ్స్, మన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి పెద్ద లిఖిత రాజ్యాంగం. దీన్ని తయారు చేయడానికి డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారు మరియు ఆయన టీం పడ్డ కష్టం అంతా ఇంతా కాదు. రాజ్యాంగం రాయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దాదాపు అరవై దేశాల రాజ్యాంగాలను పరిశీలించి, మన దేశానికి ఏది బెస్ట్ అని ఆలోచించి దీన్ని తయారు చేశారు. ఈ రోజు మనం ఇంత ఫ్రీగా మాట్లాడుతున్నామన్నా, ఎక్కడికైనా వెళ్తున్నామన్నా దానికి కారణం రాజ్యాంగం మనకు ఇచ్చిన ప్రాథమిక హక్కులే. జనవరి ఇరవై ఆరునే ఎందుకు ఎంచుకున్నారు? మీకు ఒక డౌట్ రావచ్చు. రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరునే పూర్తయింది కదా, మరి జనవరి ఇరవై ఆరు వరకు ఎందుకు వెయిట్ చేశారు అని. దానికి ఒక హిస్టారికల్ రీజన్ ఉంది ఫ్రెండ్స్. పంతొమ్మిది వందల ముప్పైలో సరిగ్గా ఇదే రోజున, జనవరి ఇరవై ఆరున, కాంగ్రెస్ నాయకులు పూర్ణ స్వరాజ్, సంపూర్ణ స్వాతంత్ర్యం కావాలని డిక్లేర్ చేశారు. ఆ రోజు గుర్తింపు కోసమే మన రాజ్యాంగాన్ని జనవరి ఇరవై ఆరు నుంచి అమలు చేశారు. ఢిల్లీ పరేడ్ ఒక అద్భుతం. రిపబ్లిక్ డే అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఢిల్లీలోని కర్తవ్య పథ్, పూర్వం రాజ్పథ్ లో జరిగే పరేడ్. మన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ జవాన్లు చేసే కవాతు చూస్తుంటే బాడీలో రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ప్రతి రాష్ట్రం తమ సంస్కృతిని, కళలను చూపిస్తూ చేసే ప్రదర్శనలు హైలైట్గా ఉంటాయి. మన తెలుగు రాష్ట్రాల శకటాలు వచ్చినప్పుడు మనం టీవీకి అతుక్కుపోతాం కదా.
ప్రతి ఏడాది ఒక దేశాధినేత మనకు ముఖ్య అతిథిగా వస్తారు. ఇది ఇతర దేశాలతో మనకున్న స్నేహ సంబంధాలను చాటి చెబుతుంది. జెండా వందనం మీరు పాటించాల్సిన రూల్స్. మనం దేశభక్తితో జెండా ఎగరేస్తాం, కానీ కొన్నిసార్లు తెలియక కొన్ని తప్పులు చేస్తాం. జెండా ఎప్పుడూ నలిగిపోయి ఉండకూడదు, రంగు వెలిసిపోకూడదు. ప్లాస్టిక్ జెండాలను వాడకండి. పేపర్ జెండాలు వాడినా, వేడుక అయిపోయాక వాటిని కింద పడేయకండి. జెండాను గౌరవప్రదంగా తీసి భద్రపరచాలి. నేటి యువత బాధ్యత. ఫ్రెండ్స్, దేశభక్తి అంటే కేవలం వాట్సాప్ స్టేటస్లు పెట్టడం, దేశభక్తి సాంగ్స్ వినడం మాత్రమే కాదు. ట్రాఫిక్ రూల్స్ పాటించడం ఒక దేశభక్తి. పరిసరాలను శుభ్రంగా ఉంచడం ఒక దేశభక్తి. మన రాజ్యాంగం మనకు కల్పించిన ఓటు హక్కుని సరిగ్గా వినియోగించుకోవడం అన్నిటికంటే పెద్ద దేశభక్తి. మన దేశం మనకేం ఇచ్చింది అని అడగడం కంటే, మన దేశానికి మనం ఏం ఇస్తున్నాం అని ఆలోచించినప్పుడే మనం నిజమైన పౌరులం అవుతాం. మన దేశం భిన్నత్వంలో ఏకత్వానికి నిదర్శనం. ఎన్నో కులాలు, మతాలు, భాషలు ఉన్నా మనందరినీ కలిపి ఉంచేది మన రాజ్యాంగం. ఈ గణతంత్ర దినోత్సవం రోజున మన రాజ్యాంగ నిర్మాతలను స్మరించుకుంటూ, భారతదేశాభివృద్ధిలో మనవంతు పాత్ర పోషిస్తామని ప్రతిజ్ఞ చేద్దాం. జై హింద్, భారత్ మాతా కీ జై.